ఈరోజు అంశభాగం ఏంటంటే చేదును మధురముగా మార్చుట. పరిశుద్ధ గ్రంథంలో మనకు తెలిసినటువంటి ఒక ఇద్దరి జీవితాన్ని మనం గుర్తు చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే యోహాను సువార్త 4వ అధ్యాయం అంతట్లో చూస్తే అక్కడ ఒక స్త్రీ మనకు కనపడింది. ఆమె జీవితం ఎలాంటిదంటే చాలా చేదైన జీవితం ఆమెది. ఆమె పేరేంటి? సమరయ స్త్రీ. ఈ సమరయ స్త్రీ చాలా చేదైన జీవితం అనగా తన జీవితంలో ఇతర పురుషులతో తన జీవితాన్ని, తన శరీరాన్ని అమ్ముకొని తన బ్రతుకును కొనసాగిస్తూ చీ చ అన్నంత పరిస్థితిలోకి దిగజారిపోయిన స్థితి ఆమెది. కానీ యేసు ప్రభు వారు ఆమె నీళ్లు తోడుకొని వెళ్ళడానికి యాకోబు బావి దగ్గరికి వచ్చినప్పుడు ఆమెతో మాట్లాడి ఆమె పాపస్థితిని అంతా బయట పెట్టేసి ఆమె పాపపు కుండను అక్కడ విడిచిపెట్టి వాళ్ళ ఊర్లోకి వెళ్ళి యేసును గురించి వాళ్ళకు చెప్పి యేసునందు విశ్వాసం ఉంచటానికి ఆమె ఒక కారుకురాలుగా ఎంతో మధురంగా మార్చబడింది. హల్లెలూయా. చేదైన జీవితంతో బావి దగ్గరికి వచ్చింది, కానీ ఊర్లోకి వెళ్ళేసరికి ఆమె ఏమైంది తెలుసా? మధురంగా మార్చబడింది. ఆమె మధురము ఎంతగా అనిపించిందంటే వాళ్ళకు కూడా నిజమేరా, ఈమె చెప్పేది నిజంగా యేసు ప్రభు దేవుడు, ఆయన క్రీస్తు అభిషక్తుడు, ఈయనే కదా మనం ఎదురు చూస్తున్న మెస్సియా అని వారు గ్రహించి వారు ఒక మాట అన్నారు. ప్రభు దగ్గరికి వచ్చి ఏమన్నా తెలుసా? ఈమె చెప్పిన మాటను బట్టే కాక మా మట్టుకు మేము నమ్మి విశ్వాసం ఉంచుతున్నాం ప్రభు అని యేసైతే చెప్పారు. హల్లెలూయా. అంటే ఆ వ్యక్తులు యేసు ప్రభుని నమ్ముకోవడానికి గల కారణం ఎవరు? సమరయ స్త్రీయే. సమరయ స్త్రీ పాత జీవితం ఎలాగో తెలుసా? చేదైన జీవితము. 5 మంది పెనిమిట్లున్నారు, ఇప్పుడున్నవాడు కూడా నీ వాడు కాడని ప్రభు కుండను బద్దలు కొట్టినట్టుగా చెప్పేశాడు. హల్లెలూయా. ప్రభు దగ్గరికి వస్తే చేదైన జీవితాలను ఏం చేస్తాడు దేవుడు? మధురంగా మారుస్తాడు. అంతకుముందు ఆమె మాట్లాడితే సమరయులకు కోపం వచ్చేది. పోయే నువ్వేంది మాకు చెప్పేది, నీకు సంసారం లేదు, భర్త లేడు, ఏమి లేదు, నీ కుటుంబమే సరిగ్గా లేదు, నువ్వేంది మాకు చెప్పేది అనేటువంటి వారేమో వాళ్ళు. కానీ ఎప్పుడైతే ప్రభు తన జీవితాన్ని మార్చాడో ఆ మధురమైన జీవితం ద్వారా సువార్తను అందించి వారందరినీ ప్రభు దగ్గర నడిపించింది. ఇంకొక సందర్భాన్ని మనం చూస్తే మార్కు సువార్త 5వ అధ్యాయం మొదటి నుంచి 20 వచనాలు చూస్తే ఒక వ్యక్తి గెరాసేనుల దేశంలో బట్టలు లేకుండా దుర్భరమైన స్థితిలో సమాధిలో నివాసం చేసేవాడు. ఆ నివాసం చేసేవాడిలో ఉన్న దురాత్మను ప్రభు బయటికి వెళ్ళగొట్టేసి ఆ తర్వాత ఆ వ్యక్తి ఎక్కడున్నాడో తెలుసా? యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చున్నాడట. హల్లెలూయా. యేసు ప్రభు వాస్తవంగా తను ఎక్కడ కూర్చున్నాడు? సమాధుల్లో కూర్చునేవాడు, వస్త్రాలు లేకుండా తిరిగేవాడు, ఎవరైనా వస్తే గాయపరిచేవాడు. అంతటి దుర్భరమైన బ్రతుకు కలిగినటువంటి ఈ వ్యక్తి జీవితంలో యేసు ప్రభు వారు ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో తన జీవితంలో బట్టలు కట్టుకోవాలనే ఆలోచన వచ్చింది.
నేను ప్రభు పాదాల చెంత కూర్చోవాలని ఆలోచన వచ్చింది. ఈ సంగతిని గమనించిన ప్రజలు వచ్చి ఏమన్నా తెలుసా, ప్రభువా మా పందులన్నీ చచ్చిపోయాయి, కాబట్టి నువ్వు మా ఊర్లో ఉండొద్దు, వెళ్ళిపోయి ఎక్కడికైనా అని చెప్పేసి అన్నారు. అంటే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి దురాత్మలు ఎలాంటివి తెలుసా? 2000 ఒక సేన అంటే 2000 దయ్యాలు ఉన్నాయి అతని లోపల. 2000 దయ్యాలు ఒక వ్యక్తి లోపల ఉంటాయా అంటే ఉన్నాయి ఖచ్చితంగా. అందుకోసం వాడు ఒక్కోసారి తిడతాడు, ఒక్కోసారి గాయపరుచుకుంటాడు, ఒక్కోసారి నవ్వుకుంటాడు, ఒక్కోసారి సమాధుల్లో పడుకో, ఒక్కోసారి ఊర్లో తిరుగుతుంటాడు. ఎన్ని రకరకాలైన దయ్యాలు పట్టిన తన వ్యక్తి జీవితాన్ని, తన పాత జీవితాన్ని, తన చేదైన జీవితాన్ని ప్రభువైన యేసుక్రీస్తు ఏం చేశాడు? ఒకే ఒక మాటతో తన జీవితాన్ని బాగు చేశాడు. మధురంగా మార్చబడిన తర్వాత తను అన్నాడు, ప్రభువా నేను ఎక్కడికి వెళ్ళనయ్యా, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తానయ్యా అని చెప్పేసి అన్నాడు. అప్పుడు ప్రభు ఏం చెప్పాడంటే చూడండి, మార్కు సువార్త 5వ అధ్యాయం 16వ వచనం చదువుదాం. జరిగినది చూసిన వారు దయ్యములు పట్టిన వానికి కలిగిన స్థితియు పందుల సంగతియు ఊరి వారికి తెలియజేయగా తమ ప్రాంతములు విడిచిపోమ్మని వారు ఆయన బతిమాలుకొని సాగిరి. ఆయన దోణి ఎక్కినప్పుడు దయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తన్నుండనిమ్మని ఆయన బతిమాలుకొనిన గాని ఆయన వానికి సెలవివ్వక, నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువుని యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పమనెను. వాడు వెళ్ళి యేసు తనతో చేసినవన్నీ దెకపోలిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడ్డారండి. హల్లెలూయా. ఒకప్పుడు వాడిని చూస్తే ఎలా ఉండేవాళ్ళు తెలుసా? చదవండి ఆ మాట. సారీ, 5వ అధ్యాయంలోనే ఈ మాట చూడొచ్చు. 5వ అధ్యాయము మొదటి నుంచి. వారు ఆ సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధుల్లో నుండి వచ్చి ఆయనకెదురుగా పడెను. వాడు సమాధులలో వాసము చేసేవాడు, సంకెళ్లతోనైనను ఎవడునూ వాణ్ణి బంధింపలేకపోయిరి. పలుమార్లు వాని కాళ్లకును చేతులకు సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్లను తుత్తునీయులుగా చేసిన గనక ఎవడునూ వారిని సాధుపరచలేకపోయిరి. వాడు ఎల్లప్పుడూ రాత్రింబవలు సమాధుల్లోను కొండల్లోను కేకలు వేయచ్చు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచు ఉండెను. వాడు దూరం నుండి యేసును చూసి పరిగెత్తుకొని వచ్చి ఆయనకు నమస్కారం చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరుచుకొని దేవుని పేరట నీకు ఆనబెట్టుచునని బిగ్గరగా కేకలు వేసాను. చూడండి, తన గత జీవితం ఎలా ఉందంటే తన్ను తానే గాయపరుచుకునేవాడు, ఎన్ని సంఖ్యలు కట్టినా విడగొట్టుకునేవాడు. వాడిని చూస్తే మనుషులకు భయం వచ్చేది తెలుసా? అంత భయంకరమైన వ్యక్తి.
ఒక 2 సంవత్సరాల కిందట ఒక అబ్బాయి ఈ రూట్లో నుంచి వస్తూ ఉన్నాడు. ఏ రూటు? ఈ కలగొట్ట రూట్ నుంచి వస్తూ ఉన్నాడు. వాడు పోయి పోయి నాకు ఆ వంక దగ్గర కనపడ్డాడు. వాడిని చూడగానే నా మనసు ఎంతో బాధ అనిపించింది. ఇంత యవనస్తుడు, ఈ యవనస్తుడు ఇలాంటి దురాత్మ పట్టిపోయాడు కదా అని చెప్పేసి. వాడు అందులో దిగంబరంగా ఉన్నాడు. ఎంతమంది స్త్రీలు తిరుగుతుంటారో, వీడు చూస్తే దిగంబరంగా ఉన్నాడు. చిన్నపిల్లోడైతే నో ప్రాబ్లం, పెద్దోడు వయసు వచ్చినాడు, వాడిని దరిదాపు 30-35 సంవత్సరాలు ఉంటాయి, వాడు ఈ రకంగా తిరగటం ఏంటని చెప్పేసి నేను అక్కడి నుంచి మొదలుపెట్టిన వాడిని వెంబడించడం. వాడు ఎవరైనా ఎదురొస్తే ఇట్టంటుండు ఇట్టంటున్నాడు, వాడిని చూసి భయపడుతున్నారు అందరు. నాకు ఒక ఆలోచన పడింది ఏంటంటే, ఎలాగైనా సరే కాక నేను ఒకవేళ పరిగెత్తగలిగింటే బాగుండేమో, నా పరిస్థితి ఇట్లుంది, నాకు ఎవరైనా తోడుంటే బాగుండని ఒక ఇద్దరు ముగ్గురిని తోడుగా తీసుకొని కరెక్ట్గా ఇక్కడి నుంచి వాడిని ఫాలో అయితే ఎంబి చర్చి దాటిన తర్వాత ఆ బేకరీ ఉంటుంది, ఆ బేకరీ దగ్గర కనపడ్డాడు మళ్ళీ నాకు. అంటే చూస్తూనే పోతున్నా, పోతూ పోతూ ఇంటికి వెళ్ళిపోయినా నేను. ఇంటికి వెళ్ళి వాని డ్రెస్ తేవాలని నా షర్ట్ ఒకటి, నా టీ షర్ట్ ఒకటి కొత్తది తీసుకొని పోయినా. అవి తీసుకొని పోయి ఆ మిల్లు దగ్గర రాగానే ప్రజలందరూ ఒక షూటింగ్ చూసినట్టు చూస్తున్నారు. నేనేం వాడిని పట్టుకోవడానికి పోతున్నాను, నాతో పాటు ఇంకా కొంతమంది సహోదరులు వచ్చారు. ఎలాగైనా సరే వాడిని పట్టుకుందాం సార్ అంటే, వాడు ఎవరు వచ్చినా సరే ఇట్లా పొడుస్తున్నాడు, ఇట్లా పొడుస్తున్నాడు, బలం లేదు ఏం లేదు. కానీ మన లోపల ఏముంది? మన లోపల ఏముంది? సాతాను శక్తి కదా. మనిషి శక్తి కంటే సాతాను శక్తి ఎక్కువనే, కానీ యేసుక్రీస్తు మనలోకి వస్తే వాని శక్తి తక్కువనే. కాబట్టి వాడు అలా చేస్తున్నప్పుడు ఎట్టకేలకు వాడిని పట్టుకున్నాం అంతే. ఇంకా పట్టుకొని మనకి ఏం చేసామంటే బట్టలు తొడిగించి ప్రార్థన చేసి అని పంపించేసాం. దాన్ని చూసి అందరూ చాలామంది నన్ను మెచ్చుకుంటారు, సార్ ఎంత గొప్ప కార్యం చేసినావు సార్, ఎంత మేలు చేసినావు సార్, ఎంత చేసినావు సార్, ఎంత చేస్తే ఏముంది చెప్పండి. మనం చేయవలసిన బాధ్యత ఉంది కాబట్టి చేశాం. సాటి వ్యక్తి మనలాంటి పురుషుడు దిగంబరంగా తిరుగుతుంటే అది మనకు కూడా అవమానమే కదా అనే ఉద్దేశంతో అతనికి అలా చేయడం జరిగింది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఒక వ్యక్తి లోపల దురాత్మ ఉంటే వాడు ఎవడి మాట వినడు, ఎవరిని లెక్క చేయరు. వారు మనుషులు చెప్పేటువంటి విషయాలను అపార్థం చేసుకొని వారికి మేలు చేస్తారన్న సంగతి కూడా తెలియక గ్రహించక వారిని ఏం చేస్తారు, గాయపరుస్తారు. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ వ్యక్తి ఇప్పుడు ఎక్కడున్నా తెలుసా? 15వ వచనం చదవండి. మార్కు సువార్త 5వ అధ్యాయం 15వ వచనం. జనులు జరిగినది చూడవెళ్ళి యేసు నొద్దకు వచ్చి సేన అను దయ్యం పట్టిన వాడు బట్టలు ధరించుకొని స్వస్థచిత్తుడై కూర్చుని ఉంట చూసి భయపడిరి అంట. సంతోషపడడానికి బదులుగా వాళ్ళు భయపడుతున్నారు. కారణం ఏంటి తెలుసా? తన పాత జీవితం ఎలాంటిది? ఎన్ని చైన్లు వేసినా తెంపేసేవాడు, ఎప్పుడు చూసినా సమాధుల్లో తిరిగేవాడు, ఎవరిని పడితే వాళ్ళు తిట్టేవాడు కదా, సంఖ్యలతో బంధించలేకపోయారు. ఇలాంటి వ్యక్తి ఇంత ప్రశాంతంగా ఉన్నాడేంటి అని ఆశ్చర్యపోతూ, ఆ ఆశ్చర్యంతో పాటు ఒక విచారకరమైనటువంటి మాట ప్రభువు చెప్పారు. అయ్యా, నీవు మా ఊరు విడిచిపెట్టి వెళ్ళిపో.
వాస్తవం వాళ్ళు ఏమన్నా తెలుసా? ప్రభువా, వీడు ఇలాంటి వాడయ్యా, ఇలాంటి భయంకరమైన స్థితిలో ఉన్నటువంటి ఈయన జీవితాన్ని నువ్వు మార్చావా? ఎంత చేదైన జీవితము, ఎంత పనికిరాని జీవితము, అందరినీ భయక్రాంతులు చేసినటువంటి జీవితం వీని జీవితం, వాడిని నువ్వు బాగు చేసావు ప్రభువా. నువ్వు మా ఊర్లో ఉంటే మాకెంతో మేలు. ఇంకా కొంతమంది ఉన్నారు ప్రభువా, తీసుకురావాలి అనే ఆలోచన లేకుండా ప్రభుని వెళ్ళిపోమంటే వీడు అంటాడు, ఈ దయ్యాలు వదిలిపోయిన వాడు అంటున్నాడు, ప్రభువా నన్ను నీతోనే ఉండనిమ్మయ్యా. ఎవరితో? ప్రభుతోనే తన జీవితం ఉండడానికి ఇష్టపడ్డాడు. ఒకప్పుడు సమాధుల్లో ఉండేవాడు, ఇప్పుడు ప్రభు పాదాల చెంత ఉండి నీతోనే నేను ఉంటానన్నప్పుడు ప్రభు అయిన యేసయ్య అన్నాడు, నా దగ్గర ఉండి నువ్వేం చేస్తావు నాయనా? నేను 300 సంవత్సరాలు ఉంటే ఈ సిలువలో మరణిస్తాను, నేను వెళ్ళిపోతాను పరలోక రాజ్యానికి. కాబట్టి నువ్వు నా దగ్గర ఉండడానికి వీలు లేదని ప్రభు ఏం చెప్పాడు? తనకు ఒక హోంవర్క్ చెప్పాడు. ఏంటి ఆ హోంవర్క్? 19 వచనం. ఆయన వానికి సెలవివ్వక, ఏమని సెలవివ్వక? తనతో పాటు ఉండడానికి దేవుడు ఒప్పుకోక సెలవివ్వక ఏం చేశాడట? నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? ఫస్ట్ నీ ఇంటి దగ్గరికి వెళ్ళి. ఎందుకంటే తనకు దయ్యం బట్టి బలహీన పరిస్థితుల్లో సమాధులు నివాసం చేస్తున్నప్పుడు ఊర్లో వాళ్ళకంటే ఎక్కువ ఎవరికి బాధ ఉండేది? తల్లిదండ్రులకే కదా. ఎవరైతే దుఃఖముతో ఉన్నారో నీ తండ్రి నీ తల్లి ఇంటికి వెళ్ళు, నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ఏం చేయమన్నాడు? ప్రభు నీ యందు కనికరపడి. హల్లెలూయా. మనుషులేమో కనికరపడరు కానీ కఠినంగా చూస్తారు. ఒక వ్యక్తి దయ్యం పట్టిన వ్యక్తి దగ్గరికి వచ్చి చీచీ దూరం పో అని చెప్పేసి అంటారు. కానీ ప్రభు అలాంటోడు కాదు. ఆయన కనికరపడి ఏమన్నాడు? నువ్వు నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పుము అని తనకు ఒక హోంవర్క్ ఇస్తే తానేం చేశాడు? ఇదంతా కుదిరేది కాదు ప్రభు అనలేదు. కానీ తను ఏం చేశాడు చూడండి, 20 వచనం. వాడు వెళ్ళి, అనగా దయ్యములు బట్టి స్వస్థత పొందుకున్నటువంటి వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపోలిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడ్డారంట. రెండు చేతులతో దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆశ్చర్యకరుడవు యేసయ్యా, ఆలోచన కర్తవు నీవేనయ్యా, నా ఆలోచన కర్తవు నీవేనయ్యా కదా. ఆయన ఆశ్చర్యకరుడు కాబట్టి ప్రజలందరూ ఆశ్చర్యపోయే గొప్ప కార్యం అక్కడ జరిగింది. అయితే తాను వెళ్ళి దెకపోలిలో, దెకపోలి అంటే అర్థం రాసుకోండి, 10 పట్టణాలు. దెకపోలి అనగా 10 పట్టణాలు. తన ఇంటికి వెళ్ళి తనకు జరిగిన కార్యాలు చెప్పమని చెప్పిన ప్రభు ఆ ఒక్క మాటతోనే కాదు కానీ తన జీవితం ఏం చేశాడు తెలుసా? 10 పట్టణాల్లో ఆ యొక్క తన జీవితం జరిగిన సాక్ష్యాన్ని అందరికీ పంచుకున్నాడు. ఇదిగో వినండి వినండి, నా బ్రతుకు ఇలా ఉండేది, కాళ్ళు సంఖ్యలతో ఉండేవాడిని, సమాధుల్లో ఉండేవాడిని, తిండి లేదు ఏమి లేదు, ఏది పెడితే తినేవాడిని, అందరినీ గాయపరిచేవాడిని. కానీ యేసు ప్రభు నన్ను ముట్టాడు, స్వస్థపరిచాడు, ఇదిగో ఇదిగో నేనే అని అందరికీ కూడా తను పరిచయం చేసుకుంటూ ప్రభు యొక్క కార్యాన్ని తను వివరించాడు. కారణం ఏంటంటే తన చేదైన జీవితమును యేసు ఏం చేశాడు? మధురముగా మార్చాడు. హల్లెలూయా.
సమరయ స్త్రీ యొక్క చేదైన జీవితాన్ని మధురంగా మార్చాడు. సేనాదయం పట్టినటువంటి వాని చేదైన జీవితాన్ని కూడా యేసయ్య ఏం చేశాడు? మధురంగా మార్చాడు. అయితే ఒకటి గుర్తుపెట్టుకుందాం, అయితే ఆయన దగ్గరికి రావాలి, ఆయనతో మనం మాట్లాడాలి, ఆయనతో సంబంధం కలిగి ఉండాలి. ఆయన పైన ఆధారపడినప్పుడు మన చేదైన జీవితాన్ని తప్పకుండా ఆయన మధురంగా మార్చగలడనే సంగతిని మన హృదయంలో భద్రపరుచుకుందాం.